గాజువాకలో ఉప్పల బాలు టీం సందడి చేసింది. గాజువాక శ్రీనగర్ ప్రాంతంలో ఎస్పీ ఎంటర్టైన్మెంట్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన 89 అడుగుల గణనాథుని ఉప్పల టీం దర్శించుకుంది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారీ గణనాథుడిని దర్శనం చేసుకోవడం కోసం హైదరాబాద్ నుంచి వచ్చామన్నారు. ఇంత పెద్ద గణనాథుడిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఇంత పెద్ద గణనాథుని ఏర్పాటు చేసిన నిర్వాహకులకు అభినందనలు తెలిపారు. అనంతరం భక్తులతో కలిసి సరదాగా ముచ్చటించి సందడి చేశారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై శ్రీరామ్.
ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. తెలుసుగా గణేష్ అన్న వైజాగ్ సత్యకి అండ్ ఉప్పల్ బాలుకి చాలా
అడుగుల గణేష్ నేను ఎంతో సంతోషంతో ఉప్పల బాలు సత్య వల్ల నేను చూశానండి. చాలా చాలా సంతోషం. అలా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా గణేష్ని పూజించండి. అందరూ ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పేరు వైజాగ్ సత్య. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడాను మన గాజువాకలో, శ్రీనగర్ కాలనీలో, వైజాగ్లో రికార్డు బ్రేకింగ్ వినాయకుని పెట్టారు. 89 అడుగులు. రాష్ట్ర వ్యాప్తంగా సౌత్ ఇండియా మొత్తం చూసుకుంటే ఇదే హైయెస్ట్, చాలా పెద్ద విగ్రహము. సో అందరికి కూడాను ఆ గణేష్ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మా టీం అందరికి ఇక్కడికి ఉప్పల్ బాలుని, బషీర్ మాస్టర్ని, గుంటి నాగరాజుని, నన్ను, కతర్ బాపుని, నట్నం స్టార్ని, అలాగే రాకేష్ మాస్టర్ వైఫ్ని, మా అందరినీ ప్రతి సంవత్సరం కూడా గణేష్ గారు ఇవన్నీ దగ్గరుండి చేస్తారు. మీ అందరికీ తెలుసు, గాజువాకలో మమ్మల్ని ఇన్వైట్ చేశారు. ఆయనకి స్పెషల్ ధన్యవాదాలు. జై బోలో గణేష్ మహారాజ్కి. Thank
గాజువాకలో 89 అడుగుల విగ్రహం పెట్టడం అంటే చాలా అసలు చాలా పెద్ద వినాయకుడు అండి. హైదరాబాద్లో మా ఖైరతాబాద్ వినాయకుడు అంటే 72ఏ, కానీ అక్కడికి ఇక్కడికి చాలా తేడా ఏంటంటే ఇక్కడ 24 అవర్స్ నిత్య అంటే ఉంటుంటుంది అనమాట. అక్కడికి ఇక్కడికి చాలా తేడా ఉంది. కానీ ఎంత బాగుందంటే ప్రతి సంవత్సరం ఇలాగే చేయండి. మా సపోర్ట్ కూడా ఎప్పటికీ ఉంటుంది సోషల్ మీడియా నుంచి. అందరు కూడా ఆ గణేష్ని సపోర్ట్ చేయండి. ఈ గణేష్ మహారాజ్కి జై బోలో. Thank you.
మాది కొంచెం పల్లెటూరు. ఇకపోతే మా ఊర్లో చిన్న విగ్రహం పెట్టాలంటేనే రకరకాల సమస్యలు, విగ్రహ సందాలు, డబ్బులు లేక ఇన్ని ఇబ్బందులు, కమిటీలలో చకాకులు, అలాంటి ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఏదో పెడుతుంటాం. కానీ వైజాగ్లో గాజువాకలో 89 అడుగులు అన్న ఫస్ట్ టైం నేను చూశాను. వినాయకుడిని చూస్తే నాకు కళ్ళు అసలు సరిపోవటం లేదు. ఇలా అంత మంచి వినాయకుడిని పెట్టిన ఆయన పేరు గణేష్ అట.
గణేష్ గారు
ఆ గణేష్కి, ఈ గణేష్కి, మమ్మల్ని పిలిచిన సత్యాకి, బాలుకి మనస్ఫూర్తిగా నా శిరస్సు వంచి పాదాభివందనం.
గణేష్ మహారాజ్ కి
మాట్లాడరా.
అడుగుల గణేష్ నేను ఎంతో సంతోషంతో ఉప్పల బాలు సత్య వల్ల నేను చూశానండి. చాలా చాలా సంతోషం. అలా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా గణేష్ని పూజించండి. అందరూ ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను గాజువాకు వచ్చాను. ఆ గాజువాకలో ఇక్కడ నిజంగా 89 అడుగుల వినాయకుడు పెట్టారు ఫస్ట్ టైం. అంటే పోయిన సంవత్సరం కూడా పెట్టారు, పోయిన సంవత్సరం వచ్చాము, ఈ సంవత్సరం కూడా వచ్చాము. మేము ప్రతి సంవత్సరం గాజువాకు వస్తాం అన్నట్లు ఈవెంట్ కంపల్సరీ వచ్చినప్పుడల్లా ఈ గణేష్ని కంపల్సరీ దర్శించుకుంటే మాకు గణేష్ గారు అని ఉంటారు ఇక్కడ యూత్, ఆయన ఎప్పుడు 10 సంవత్సరం పెడతారు కాబట్టి ఆయన పిలిపిస్తాడు. పిలిపించి గణేష్ని కంపల్సరీ చూసి ఒకరోజు ఇక్కడ ఉండేసి వెళ్తాము. నిజంగా చాలా పెద్ద వినాయకుడు. ఫస్ట్ టైం అసలు ఇంత దగ్గర నుంచి చూస్తున్నా. నేను హైదరాబాద్లో ఖైరతాబాద్ వినాయకుడు చాలా ఫేమస్ మాకు, కానీ నేను ఎప్పుడు చూడనీకి వెళ్తాను, పబ్లిక్ అక్కడ ఫుల్ మంది ఉంటారు, దొబ్బుతారు కాబట్టి ఇబ్బంది అయితే కాబట్టి వెళ్ళడానికి నాకు కొంత అంత వీలు కాదు. ఫస్ట్ టైం నేను ఇంత పెద్ద వినాయకుడు ఇంత దగ్గర నుంచి ఇంత మంచిగా మాకు అవకాశం ఇచ్చి ఇంకా దగ్గర నుంచి వీడియో తీసుకోవడానికి మళ్ళీ ఇంత అవకాశం ఇచ్చారు. అక్కడ అంత చాలా మంది గాజువాకలో మంచిగా చూసుకుంటారు. చాలా గ్రేట్. ఇంత పెద్ద వినాయకుడిని పెట్టిందంటే గ్రేట్. మళ్ళీ సంవత్సరం ఇంకా నువ్వు 100 పైన పెట్టాలని కోరుకుంటున్నా. గణేష్ గారు ఎప్పుడు వచ్చినా మాకు ఫుల్ సపోర్ట్ చేస్తారు అన్నట్లు, ఆయన ఇక్కడ యూత్ అన్నట్లు ఎప్పుడు ఆయనే పెడతాడు.
సోమంటి గణేష్ గారు.
గణేష్ గారు ప్రతి సంవత్సరం పిలుస్తుంటాడు. పాపం నిజంగా చాలా చాలా బాగా చూసుకుంటాడు. కానీ మా అదృష్టం అనుకో, మేము వినాయకుడిని ఇంత దగ్గర నుంచి చూడడం, గాజువాక రావడం, వచ్చి ఇంత వినాయకుని దర్శించుకోవడం, ఇక్కడ ఉండడం మాకు చాలా హ్యాపీగా ఉంది. లైఫ్లో ఎప్పుడు మర్చిపోలేము అన్నట్లు నిజంగా చెప్పాలంటే. గణేష్ గారికి thank you so much. మేము ఇక్కడ వచ్చి దేవుని ఇంత మొక్కినందుకు కూడా అదృష్టంగా మాకు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయన కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ, ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్క ప్రజలు ప్రతి ఒక్కరు మంచి దర్శనం చేసుకుని మంచిగా వెళ్ళాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరు రావాలని కోరుకుంటున్నా. వైజాగ్లో ఎంతమంది ఉన్నారో ప్రతి ఒక్కరు మూల మూలకు వచ్చి వినాయకుడు చూసిపోండి. ఇంత పెద్ద వినాయకుడు అదృష్టం చూడడం అంటే సంవత్సరానికి ఒకసారి వస్తుంది పండగ, రోజు అయితే రాదు కాబట్టి సంవత్సరానికి ఒకసారి కాబట్టి వచ్చి అందరూ దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ ఉప్పల్ బాలు.